ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
4.5 సంవత్సరం పైగా హిందూపూర్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉన్న వ్యక్తి గురించి ఈ రకంగా మాట్లాడడం నిజంగా మంచి పద్ధతి అయితే కాదు. మైనార్టీల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అభిప్రాయం లేదు, ఆయన మైనార్టీలకి ఏం చేయలేదు అనేసి ఆయన పోతూ పోతూ ఏదో ఒక రాయి వేయాలా, వేయకపోతే తెలుగుదేశంలో ఆయనకు గుర్తింపు రాదనో లేదు మరో ఆలోచనతోనో ఆయన మా నాయకుని విమర్శించేసేసి పోతూ అన్నాడు. మరి పోయినప్పుడు ఆయన మా పార్టీలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడుకును బాలకృష్ణకు మతిస్థిమితం లేదని, పవన్ కళ్యాణ్కు మతిస్థిమితం లేదని ఇవన్నీ మీరు చూస్తూ ఉంటారు. దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం చంద్రబాబు నాయుడు అనేసి. మరి దిగజారుడు రాజకీయాలకు నిదర్శనం అన్న చంద్రబాబు ఈరోజు బెల్లమెట్లయినాడు. ఆ రోజు మా హిందూపూర్కి నువ్వెవరో కూడా తెలియని వ్యక్తికి టికెట్ ఇచ్చి 2 సార్లు ఎమ్మెల్సీ చేసినటువంటి మా నాయకుడు అల్లమెట్లయినాడు అనేది నాకు తెలియట్లేదు. ఇవన్నీ నేను చెప్పిన మాటలు కాదు, ఇవన్నీ ఆయన చెప్పినవే, ఇవన్నీ కూడా ఆయన మాట్లాడినవి ఇవన్నీ కూడా. ఇవి ఇంతే కాదు, ఇంకా దాదు నేను ఒక బండలు ఇస్తాను. చంద్రబాబు నాయుడుని, బాలకృష్ణను, పవన్ కళ్యాణ్ని విమర్శించిన ఇక్బాల్ గారు విమర్శించినట్టు క్లిప్పింగ్స్ అంటే ఆ రోజు వాళ్ళు విలన్లాగా కనిపించినారు, ఈరోజు వాళ్ళు హీరోలాగా కనిపించినారు. మైనార్టీలకు స్వర్గీయ రాజశేఖర రెడ్డి కాలం నుంచి వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు, ఆయన వరకు వాళ్ళ బ్లడ్లోనే ఉంది మైనార్టీలకు ఏదో ఒకటి చేయాలి, ఏదో రకంగా వాళ్ళను దగ్గర పెట్టుకోవాలనేసి. ఈరోజు ఒక మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి టీడీపీకి ఈరోజు వత్తాసు పలుకుతున్నాడంటే ఆయన దీని బిహైండ్ ఆయన స్వార్థపూరితమైనటువంటి అధికార దాహం క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది మనకు. ఇందులో మనం ఏం దాచిపెట్టుకొని చెప్పాల్సిన అవసరం లే. కేవలం ముందుగానే చంద్రబాబు నాయుడు గారితోనో లేకుంటే బాలకృష్ణతోనో మాట్లాడుకున్నాడు. మాట్లాడుకొని ఈరోజు వేరే రకంగా మా నాయకుని గురించి, పార్టీ గురించి విమర్శిస్తూ ఉన్నాడు. ఇది సమంజసమైనటువంటిది కానే కాదు. కష్టపడినది మేము. రాజకీయంగా ఆయన వేరే పార్టీలో పోవాలనుకుంటే పోవచ్చు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఎవరు నచ్చిన పార్టీలో వాళ్ళు ఉండొచ్చు, దాంట్లో ఏం తప్పులే. కానీ మనిషి అనిన తర్వాత కొన్ని నియమాలు ఉండాలి, క్యారెక్టర్ ఉండాలి. ఇవి లేనప్పుడు రాజకీయాల్లో ఉండటం కన్నా ఇంట్లో ఉండటం మేలు అని నేను వ్యక్తిగతంగా నేను ఆలోచన చేసే విధానం. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యే అయితే చాలు, ఒకసారి ఎమ్మెల్సీ అవకాశం ఇస్తే చాలు, ప్రజలకు మేలు చేస్తాము, ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. మరి 2 సార్లు ఎమ్మెల్సీగా టికెట్ ఇచ్చినాడు. హిందూపూర్ నియోజకవర్గానికి ఆయన చేసింది ఏమీ లేదు. హిందూపూర్ నియోజకవర్గానికి ఏం చేసినాడు చెప్పండి? మీకు తెలుసంగా కన్స్ట్రక్టివ్ సైడ్లో ఇక్బాల్ గారు ఏమైనా హిందూపూర్ నియోజకవర్గానికి శాశ్వతమైనటువంటి పనులు ఏమైనా తీసుకుని వచ్చినాడు, శాశ్వతమైనటువంటి పని ఏదైనా చేయగలిగినాడు? ఈరోజు ఊరికే అధికార దాహం కోసం ఇక్కడ ఆయనకు టికెట్ లభించలేదు కాబట్టి, టికెట్ రాలేదనే అక్కసుతో, ఆ కోపంతో ఈరోజు వేరే రకంగా మాట్లాడటం నిజంగా బాధ కలిగించింది. ఇది మంచి పద్ధతి కాదు. 100కి 1000% మైనార్టీల ఇంట్రెస్ట్, మైనార్టీల బాగు కోసం పనిచేసే పార్టీ ఈ భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేసి ఘంటాపదంగా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే దానికి తార్కాణం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషను మైనార్టీలకు ఇవ్వడమే దాంట్లో మీరందరూ చూసే ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు లైవ్ ఎగ్జాంపుల్స్. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి అసత్య ప్రచారాలను మానుకొని నిజాయితీగా రాజకీయాలు చేయాల్సిందిగా నేను ఆయన్ని కోరుతాను.